ఇటీవల కాలంలో ఓ లాడ్జిలో రౌడీ షీటర్లు Nellore rural hat trick MLA Shri కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని ఏ విధంగా హత్య చేయగలగాలో అన్నటువంటి సంభాషణ వీడియో రికార్డ్ బయటకు రావడం జరిగింది. నెల్లూరు జిల్లాలో ఉండే ఎరుకల కులస్తులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అండగా ఉంటామని సంఘీభావం తెలియజేయుటకు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కట్టా రమణయ్య గారు, కట్ట పోలయ్య గారు, నల్లగొండ్ల వెంకయ్య గారు, కట్ట సీనయ్య గారు, నల్లగొండ్ల పోలయ్య గారు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఎరుకల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఎరుకల కులస్తుల ఐక్యత. జిందాబాద్ ఏకలవ్య, జిందాబాద్ ఏకలవ్య, జోహార్ ఏకలవ్య, జోహార్ ఏకలవ్య, జై జై ఏకలవ్య, జై కుర్రు, జై ఎరుకల.
ఇక్కడికి వస్తే అందరూ పడతారండి.
నమస్కారాలు. నా పేరు నల్గొండ శివ అలియాస్ ఎరుకల శివ. నేను ఏపీ ఎరుకల సేవా సంఘం రాష్ట్ర కన్వీనర్, నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఈరోజు ప్రధానమైన ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నాకు ఇష్టమైన నాయకులు ప్రజా సమస్యల కొరకు, ప్రజా సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం పోరాడే, ప్రజా ఎప్పుడు వాళ్ళ గురించే ఆలోచన చేసే విపిఆర్ దంపతులు, అదేవిధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కాదు, నేను ఇరుకుల కులస్తులకు ఒక నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. నాకు వాళ్ళంటే ఎందుకు అంటే ఇష్టం. వాళ్ళు విపిఆర్ దంపతులు పెద్దలు, రాజకీయం అంటే ఎంపీ ఎమ్మెల్యే కాకముందు నుంచే ఎన్నో ప్రజా సేవా కార్యక్రమాలు చేశారు. విద్యపరంగా ఉచితంగా ఇవ్వడం, అదేవిధంగా వాటర్ ప్లాంట్లు నిర్మించడం, అదేవిధంగా ఎవరికన్నా బాగలేకపోతే హాస్పిటల్లో అడ్మిట్ అయితే వాళ్ళకి ఉచిత ట్రీట్మెంట్ వాళ్ళ సొంత ఖర్చులతోనే వేమిరెడ్డి గారు పెద్దయిన వాళ్ళ దంపతులు చాలామందికి సేవా కార్యక్రమాలు చేశారు. ఇటీవల కాలంలో మా ఇరుకుల కులస్తులు నెల్లూరు జిల్లా మహిళలు వాళ్ళతో కలిసి కోవూరు శాసన సభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఇంటి దగ్గరికి వెళ్ళి సంఘీభావం కూడా తెలియజేశాము. మరి ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇటీవల కాలంలో రౌడీ షీటర్లు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారిని ఏ విధంగా హత్య చేయాలో, ఏ విధంగా లేపియాలో అనేది వీడియో ఒకటి బయటికి వచ్చింది. అది అందరికీ తెలిసిన విషయమే. నేను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గౌరవ పెద్దలు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నగారు గురించి కొన్ని విషయాలు మీతో పంచుకుంటున్నాను. 1966 సెప్టెంబర్ 26వ తేదీ కీర్తిశేషులు మన్యంశ్రీ బావిరెడ్డి సాలమ్మ దంపతులకు నెల్లూరు జిల్లాలో జన్మించారు. దేవుడు కొంతమందిని ప్రజా సమస్యల పరిష్కారం కోరికే పుట్టిస్తాడు అనే అన్నట్టుగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని గారిని కూడా పుట్టించారని చెప్పి భావిస్తున్నాం. షెడ్డీలు వేసుకునే వయసులో అనగా 8వ తరగతి ఉన్నప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు 1975-77 శ్రీమతి స్వర్గీయ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ టైంలో ఎమర్జెన్సీలో కేరళలో రాజన్ అనే ఒక స్టూడెంట్ అనుమానాస్పదగా మృతిగా చెందిన విధంలో యావత్తు ఇండియా మొత్తం ధర్నాలు, ర్యాలీలు, నిరసన ర్యాలీలతో మారుమోగుతున్న వేళ నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు 8వ తరగతి అప్పుడు వయసు 8వ తరగతి ఉన్నప్పుడు ఇంచుమించు 12-13 సంవత్సరాలు ఉంటుంది. అప్పుడే ఆ రాజన్ స్టూడెంట్ మరణానికి కారణమైన వాళ్ళను చర్యలు తీసుకోవాలని నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తే అప్పుడే పోలీసులు తీసుకుని వెళ్ళి 2 గంటల్లో స్టూడెంట్స్ వల్ల స్టూడెంట్స్ అని చిన్నపిల్లలని వదిలేశారు. ఆ రోజు నుంచి వెనక తిరగకుండా 8వ తరగతి పిల్లోడైనా కానీ ప్రజా సమస్యల కొరకు నిత్యం నిలువెల్లా స్టూడెంట్స్ ఫెడరేషన్ సమస్యల కొరకు, సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం పోరాడుతూ ఏబీవీపీ నాయకుడిగా ఎదిగి, అదేవిధంగా 1985 సంవత్సరంలో విఆర్ కళాశాల విద్యార్థుల విభాగం అధ్యక్షుడయ్యాడు. అదేవిధంగా మన మాజీ ఉపరాష్ట్రపతి గౌరవులు పెద్దలు వెంకయ్య నాయుడు గారి ప్రధాన శిష్యుడుగా మంచి ప్రశంసలు పొందారు.
మన నెల్లూరు జిల్లాలోనూ కాకుండా రాష్ట్రంలో కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అంచెంచెలుగా ఎదుగుతూ రాష్ట్ర స్టూడెంట్స్ ఫెడరేషన్ జనరల్ సెక్రటరీగా ఎదిగారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.